మరింత వేగంగా పరుగు పెడుతుంది. మన ప్రతి సమస్య మనం తీసుకునే దిశగా కూడా ప్రయత్నాలు చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సంపూర్ణ సహకారం అందిస్తున్న అధికారులను కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చాలా మంది వెళ్లిన సందర్భంలో పెన్షన్ల గురించి కూడా చెప్తా వచ్చారు. అనేక మంది ఒంటరి మహిళలు, భర్త లేరు, చనిపోయినారు, కానీ సంవత్సరాలుగా పెన్షన్ రావట్లేదు, గతంలో వచ్చేది కానీ మేము ఫలానా పార్టీకి సంబంధించిన వాళ్ళము, టీడీపీకి సంబంధించిన వాళ్ళము, జనసేనకు సంబంధించిన వాళ్ళము, బీజేపీకి సంబంధించిన వాళ్ళం కాబట్టి తీసేశారు. ఈ రకంగా అర్హత ఉన్నప్పటికీ కూడా, అత్యంత పేదరికంలో ఉంటున్నప్పటికీ కూడా, ఒంటరి మహిళగా ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా ఎటువంటి దయా దాక్షిణ్యాలు లేకుండా మా పెన్షన్లు తీసేశారు అని మా దృష్టికి తీసుకొస్తే వెంటనే సచివాలయానికి సంబంధించిన అధికారులని వారిని ఆదేశించడం, తదనుగుణంగా ఇవాళ కేవలం మనం మనం తిరిగిన పట్టణంలో ఈ ఈ ప్రాంతంలోనే రెండు వందల పదిహేడు కొత్త ఒంటరి మహిళ పెన్షన్లను, వితంతు పెన్షన్లు రెండు వేల రెండు వందల పదిహేడు, అదేవిధంగా నియోజకవర్గంలో దాదాపు ఆరు వందల ముప్పై మూడు కొత్త పెన్షన్లు జరిగింది. అదేవిధంగా చాలా చోట్ల కూడా ఇబ్బందులు పడుతున్నారు, ఇంకా పెన్షన్లు కూడా. నమస్తే నమస్తే నాన్న, కూర్చో కూర్చో కూర్చో, చేద్దాం చేద్దాం. నేనేదో మాట్లాడుతున్నా మధ్యలో కొత్త పెన్షన్లు, ఆ పెన్షన్ల మీద ఉన్నాం. ఎప్పుడైతే ఎన్యూమరేషన్ చేయాలా, కొత్తవి ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు కొత్త పెన్షన్లు కూడా చేరుస్తాం. ఇప్పుడు ఏవైతే ఓపెన్ చేస్తున్నారో వాటిని చేర్చే ప్రయత్నం చేస్తాం. దాంట్లో రెండు వందల పదిహేడు కొత్త పెన్షన్లు జరిగింది. ఆ అక్క చెల్లె రెండు వందల పదిహేడు అక్క చెల్లెలు ఎవరైతే ఉన్నారో వారి జీవితాల్లో వెలుగుంది. దాని పెన్షన్ కారణంగా ఏదో అయిపోతుందనే కాదు, కానీ నెల అయ్యేసరికి, ఒకటో తేదీ అయ్యేసరికి కూటమి నాయకత్వం వచ్చి, కూటమి కార్యకర్తలు వచ్చి ఆ పెన్షన్ అందించే ప్రయత్నం చేస్తున్నారు. దాని కారణంగా ముప్పై మూడు వేల కోట్లు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఇంటికి వెళ్లి ముప్పై మూడు వేల కోట్లు ప్రతి సంవత్సరం పెన్షన్ల రూపంలో అందించే ప్రయత్నం చేస్తున్నారు. ఏ ఒకటో తేదీ అయితే ఒకటో తేదీకి వచ్చి చేరిపోతున్నాయి. ఒకవేళ ఒకటో తేదీ ఆదివారం అయితే అది ముప్పై ఒకటో తేదీ వచ్చి పెన్షన్లు అందించడం జరుగుతుంది. అదేవిధంగా దీపం పథకం కూడా చాలా మంది మొన్న మాకు సిలిండర్లు వచ్చాయి, కొంతమందికి డబ్బులు పడ్డాయి, ఒకటో విడత పడింది, రెండో విడత పడలేదు అన్నారు. దాన్ని కూడా సచివాలయంలో అధికారులు దృష్టికి తీసుకెళ్లాం, వాటిని కూడా పరిష్కరిస్తున్నాం. ఇవాళ మనకు తల్లికి వందనం చాలా చోట్ల ఎవరు చూసినా ఏ ఇంటికి వెళ్ళినా కూడా మాకు పడిందయ్యా, ఒక బిడ్డ పడింది, రెండు బిడ్డలు పడ్డాయి, మూడు మూడు పడ్డాయి. కానీ కొన్ని కొన్ని చోట్ల అక్కడక్కడక్కడ మాకెందుకో కొన్ని కారణాల వల్ల మా మ్యాపింగ్ ఎక్కడో ఉంది, ఇక్కడ ఉంటున్నాం మేము, అటువంటి కారణాల వల్ల చేయని వాటిని కూడా సరిచేసి వారికి కూడా తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకి ఎంతమంది ఉంటే అంతమందికి పదహైదు వేలు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ కాకుండా ఇంకో సంతోషకరమైన, మనం అంతా పట్టణ ప్రాంతాల వల్ల కానీ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళమే ఎక్కువ మంది ఉంటారు. ఉండడం పట్టణంలో ఉంటున్నప్పుడు కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి ఏదైతే హామీ, ఎన్నికల హామీ ఉండిందో ప్రతి రైతన్నకి ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తామనే పథకం ఏదైతే సూపర్ సిక్స్ లో భాగంగా చెప్పడం జరిగిందో దాన్ని రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒంగోలు నుంచి ఆ నరేంద్ర మోడీ గారు తన కేంద్ర ప్రభుత్వం వాటా వేస్తే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఐదు వేలు వేసి మొత్తం ఏడు వేల రూపాయలు రేపు ప్రతి రైతు నలభై ఏడు లక్షల కుటుంబాలు, దాదాపు నలభై ఎనిమిది లక్షల కుటుంబ రైతు కుటుంబాల్లోకి అన్నదాత సుఖీభవ నిధులు రేపు వేయడం జరుగుతోంది. రేపటి నుంచి రేపటి నుంచి ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు రైతుల అకౌంట్లలో కేంద్ర వాటా వేస్తారో అదే రోజు రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్రం నుంచి వచ్చే ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పద్నాలుగు వేలు వెరసి మొత్తం ఇరవై వేల రూపాయలు నలభై ఎనిమిది లక్షల రైతన్నల కుటుంబాల్లోకి ప్రతి సంవత్సరం వేయడం జరుగుతుంది. ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తా వస్తున్నాం. ఆ హామీ కూడా నెరవేరుతుంది. ఆగస్టు పదహైదు నుంచి మేము ఎన్నికల సమయం చెప్పాం, ఎవరైనా సరే ఇక్కడి నుంచి మహిళలు ఎవరైనా అనంతపురం పోవాలన్నా, ఇక్కడి నుంచి తాడిపత్రి పోవాలన్నా, ఇక్కడి నుంచి కడప పోవాలన్నా, ఎక్కడి నుంచి ఎక్కడికి పోవాలంటే కూడా మీ ఆధార్ కార్డు చూపించి ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా వెళ్లడానికి అవకాశం కల్పిస్తామని చెప్పాం. కేవలం ఒక్క సంవత్సరంలోనే గతంలో చెప్పినట్టుగా చెప్పి హామీలు ఇస్తాం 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 అని చెప్పి ఎన్నికల ముందు ఇచ్చినట్టు నటించి అది కూడా లాక్కున్న రకంగా కాకుండా ఇచ్చిన ప్రతి హామీని మొదటి మూడు నెలల్లోనే నెరవేర్చడమే కాకుండా సంవత్సరం లోపల అన్ని హామీలు నెరవేరుస్తున్నాం. ఆగస్టు పదహైదో తేదీ నుంచి, ఈ నెల పదహైదో తేదీ నుంచి అంటే పద్నాలుగు రోజుల తర్వాత ప్రతి మహిళ, ఎవరికి అర్హత ఉన్న ప్రతి మహిళ కూడా ఆర్టీసీ బస్సుల్లో అన్నం చూడడానికో, తమ్ముని చూడడానికో, లేకుంటే పుట్టింటికి వెళ్ళడానికో, లేదా మెట్టింటికి వెళ్ళడానికో, లేదా అత్తన ఆరోగ్యం లేకపోతే చూపించుకోవడానికో, లేదా తోడకోడలతో కొట్లాడి రావడానికో మీరు కావాల్సిన విధంగా కావాల్సిన విధంగా ఆర్టీసీలో ఉచితంగా వెళ్లే అవకాశం కూడా కల్పించాం. ఇవి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయితే పట్టణంలో ఏ హామీ ఇచ్చామో హామీని అన్ని నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నాం. మీరు ఎప్పుడైనా సరే కూటమి నాయకత్వం ఇక్కడ అందుబాటులో ఉంటుంది, కూటమి కార్యకర్తలు అందుబాటులో ఉన్నారు, ఎన్డీఏ కార్యాలయం అందుబాటులో ఉంటుంది. ఎన్డీఏ కార్యాలయంలో నేను ఎక్కువ సమయం ఇవ్వలేకపోతున్నాను కాబట్టి నా సోదరుడు కగ్గోలు హరీష్ ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాడు అందుబాటులో ఉంటాడు. ఏ సమస్య వచ్చినా తీర్చే ప్రయత్నం చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ ఆలస్యానికి మన్నించాల్సిందిగా ఇప్పుడు ఇంకో వర్చువల్ అంటే ఆన్లైన్ లో ఒక మీటింగ్ ఉంది. ఏంది, ఈ రాష్ట్రంలో బార్లు ఎన్ని ఉండాలా, ఏం చేయాలా ఏం చేయాలా, మద్యం క్వాలిటీ మద్యం, నాణ్యమైన మద్యం, గతంలో లాగా ఏం బ్రాండ్ అది, ఆ అటువంటి ప్రజల ఆరోగ్యంతో ఆడుకునే బ్రాండ్ కాకుండా మంచి నాణ్యమైన మద్యం అందించే దిశగా ఒక ఎక్సైజ్ పాలసీ తీసుకొచ్చాం. దాంట్లో భాగంగా దానికి సంబంధించిన సమావేశం కూడా ఉంది. సమావేశం కూడా ఎందుకంటే మద్యం గతంలో నిషేధం ఇప్పిస్తానని నిషేధం వదల్లా, మేము వచ్చిన తర్వాత ఏమన్నా వాటిని తగ్గిద్దామని చూస్తే దాని మీద ఇరవై ఐదు సంవత్సరాల కోసం ముందే ఇరవై ఐదు సంవత్సరాలు దాని మీద వచ్చే ఆదాయం మీద అప్పు పెట్టేసి అప్పు తీసుకొచ్చేసినారు. తీసేసుకుని ప్యాలెస్, ఏం ప్యాలెస్, ఆ ప్యాలెస్ కు తరలించుకున్నాయి. ఇప్పుడు అన్ని దొరికి బయటకు వస్తున్నాయి. ఒక్క నిన్న దొరికింది పదకొండు కోట్లు, మొన్న దొరికింది పదకొండు కోట్లు ఒక చోట ఒక ప్యాలెస్ లో పెట్టుకున్నారు ఫామ్ హౌస్ లో. నిన్న దొరికింది ఐదు కోట్లు. మొత్తానికి పోతా పోతా ఉంటే ఆ ప్యాలెస్ లో అట్లా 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 కొన్ని ప్యాలెస్లు ఉన్నాయి మన రాష్ట్రంలో. కడప జిల్లాలో ఒక ప్యాలెస్ ఉంది. కడప జిల్లాలో ఏం ప్యాలెస్?
చూసారా ఎంత జనరల్ నాలెడ్జ్ ఉందో. సరే, విజయవాడ దగ్గర ఏం palace? Tadepalli palace. General knowledge చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ ఉంది, ఇంకా మన పక్క ఊర్లో కర్ణాటకలో ఏది, ఏ ఊర్లో? బెంగళూరు. ధర్మవరంలో జనరల్ నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉంది అబ్బా. రాష్ట్రంలో అందరికీ తెలిసి ఈ విషయం, ఏ ప్యాలెస్ లో ఎక్కడ దాస్తున్నారని. అవన్నీ బయటికి తీసే ప్రయత్నం చేస్తాం. ఏదైనప్పటికీ రాజకీయాలు పక్కన పెడితే మేము ఎన్నికల సందర్భంలో కూటమి నాయకత్వం నేను ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా ప్రయత్నం చేస్తామని, మీరు మమ్మల్ని ఆశీర్వదించారు, ఆశీర్వాదానికి రుణం తీర్చుకుంటామని మరొక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ధన్యవాదాలు.